హలో మామ, ఈరోజు చేపలకైతే రావడం జరిగింది మామ. ఇక కొత్తగా వచ్చిన ఉంటే మన వీడియో చూసినట్లయితే జర లైక్ కొట్టి మా ఛానల్ని ఫాలో కాండి. ఇక మనమైతే ఈరోజు చేపలకైతే రావడం జరిగింది. చూడ్రి మన చెరువు అయితే నీళ్ళు అయితే రావడం జరిగింది. చూడ్రి చేపలు చూపిస్తాం మామ ఎన్ని పడ్డాయో. ఇంకా చూడ్రి మా వాడైతే ఆడ ఒక చేప చూస్తున్నాడు. ఏడోటి ఒకటి బంగారు తీగ అయితే పడడం జరిగింది. చూడ్రి మామ, బంగారు తీగ జర ఉంటుంది, అర్ధ కిలో ఉంటుంది అనుకుంటున్నాను, పావు కిలో ఉంది అనుకుంటా. ఒక్కసారి అయితే చూడ్రి ఎన్ని నీళ్ళు వచ్చినాయో మన చెరువులకైతే. ఇంకా 2 రోజులు భారీ వర్షాలు పడ్డాయంటే చెరువు నిండడానికి అయితే అవకాశం ఉంది మామ. చూడు కొత్త నీళ్ళు వచ్చినాయో లేదో, మనకైతే కొత్త చేపలు అయితే కూడా వచ్చినవి. చూడు మామ, మొత్తం బంగారు తీగలు అయితే పడడం జరిగింది. ఇక రౌట అయితే ఎక్కుతున్నాడు మా మామ. చూపిస్తా చూడు మామ, రౌట అయితే బాగానే ఉంది. అది కూడా రౌట మీకు కనిపిస్తుందో లేదో అనుకుంటున్నా, హాడ ఉంది చూడరు ఒకసారి అయితే. చూడ్రి మామ, ఇది ఎంత ఉన్నదో ఒక్కసారి అయితే చూడ్రి రౌట అయితే. ఇదైతే మొత్తం చిట్లు చిట్లు రక్తం. ఇంకా మనకైతే చూడ్రి మామ, ఇక కొత్త కొత్త చేపలు అయితే పడడం జరిగింది. ఇక మొత్తం రౌటలు బచ్చలు బచ్చలు పడలేదు కానీ బంగారు తీగలు అయితే పడడం జరిగింది. ఒక్కసారి అయితే చూడ్రి మామ. మా వాడైతే గంట సేపు తిప్పలు పడుతున్నాడు మామ. ఇది ఒక్కటైతే పడ్డది. దీనికైతే చేపకు రక్తం లేదని అనుకునే వాళ్ళకి ఇది ఈ చేపను చూస్తే రక్తం ఉన్న దాంట్లో తెలుస్తుంది మామ. ఒక్కసారి అయితే చూడ్రి. మన చెరువులో అయితే నీళ్ళు బాగానే వచ్చినాయి మామ, నిండా వచ్చినాయి మన చెరువులో అయితే నీళ్ళు. చూడ్రి ఈడ బంగారు తీగ అయితే ఎగ్గడం జరిగింది. బంగారు తీగకి వేరే చేపకి డిఫరెంట్ ఏముంటుంది అంటే, బంగారు తీగ లాము ఉంటుంది, అది కాక జర ఎక్కువగా బరువు ఉంటుంది, అది కాక ఇసరం ఉంటుంది. ఇంకా ఇది ఎట్లుంటుంది అంటే ఇది పొడుగు ఉంటుంది, దానికి దానికి డిఫరెంట్ చాలా ఉంటుంది చూడండి. ఇవతల ఉన్నది సర్కస్ చేప, ఇవతల ఉన్నది బంగారు చేప. చూడ్రి మామ, ఇక మనమైతే చూడ్రి మళ్ళీ వలలు కొనబోయి వేసి ఇక కంప్యూటర్లో అయితే జోరీ చూస్తున్నాం మామ. మా మామ అయితే జోరీ జోరీ చూస్తున్నాడు. చేపలు అయితే వెనకకి ఎగిరిపోతున్నాయి మామ. ఇట్లకెళ్ళి అయితే చేపలు అయితే ఇష్టకుండా చూడ్రి మామ ఎట్లా ఎగిరిపోతున్నాయి చేపలు అయితే ఒకటొకటి. ఈ కంప చెట్లలోనే తిక్క చేపలు అయితే ఉండడం జరిగింది మామ. చూడ్రి ఎన్ని చేపలు ఉన్నాయి కంప చెట్లు అయితే. ఆడైతే చేప పడ్డది మా మామ అయితే సంచులు అయితే వేసి తీస్తూ వేస్తున్నాడు సంచులు అయితే. ఒకసారి చూడండి. ఇంక చూడండి మామ, ఇట్లా అయితే కంప చెట్లలో అయితే తిక్క చేపలు అయితే ఉండడం జరిగింది. చూడ్రి ఒకసారి అయితే. ఎవరైనా కానీ మన వీడియో చూసినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని ఫాలో అవ్వండి మామ.
ఒక్కసారి ఇక్కడ చూడండి, మొత్తం మూతికెళ్ళి అట్లకెళ్ళి కిందకెళ్ళి కంపలకెళ్ళి అయితే బెదిరుతున్నాయి చేపలు అయితే. నాకైతే చేతులకు తాకి తాకి పోతున్నాయి మామ. అక్కడ ఉన్నది మనమే కాబట్టి మనకైతే చేపలు ఎన్ని తప్పించుకుంటున్నాయో. కిందకెళ్ళి అయితే బేజా చేపలు అయితే ఉన్నాయి కంప చెట్లు అయితే. అక్కడ ఇంకో చేప పడినట్లుంది, మా మామ అయితే ఆ చేప తీస్తున్నాడు. ఎవరైనా కానీ మన వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని ఫాలో కొట్టండి. చూడండి మామ, మొత్తం బంగారు తీగలు రోటలు అయితే పడడం జరిగింది. ఒక్కసారి అయితే చూడండి. మనం పట్టిన చేపలు అయితే ఇలా ఉండడం జరుగుతుంది. ఎన్ని పట్టినా మా చేపలు అయితే చూపిస్తాం. ఒక్కసారి అయితే చూడండి మామ. చూడండి, మొత్తం మనం పట్టిన చేపలు అయితే ఇవి. మొత్తం బంగారు తీగలు ఇంకా మూడు నాలుగు రొట్టెలు అయితే పడడం జరిగింది. చూడ్రి మామ, కొత్త నీళ్ళకి ఇన్ని చేపలు పడడం కూడా ఇదే ఫస్ట్ టైం మామ. చూడ్రి ఎన్నిగానో ఉండే. ఎవరైనా కానీ మన వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ కొట్టి పోండి మామ. ఒక్కసారి చూడ్రి, చూడ్రి మామ, ఎంత తింటున్నాయి మొత్తం. ఇక మా మామ అయితే పాలు వేస్తున్నాడు అక్కడ ఇక్కడ అందరికీ. చూడ్రి, మొత్తం బంగారు తీగలు అయితే ఉండడం జరిగింది. ఇక కొత్తగా ఎవరైనా కానీ మన వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ కొట్టండి. కొత్త వీడియోలతో మేము ముందుకు వస్తాయి. ఇక చూడరు ఎన్నిగానే ఉండయో. ఇక కొత్త కొత్త వీడియోలతో ముందుకు వస్తే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి.